ఏంటంటే ఉదయం నేను వచ్చేటప్పటికి గ్రామాల్లో యోగా చేసేందుకు ఇంత పెద్ద ఎత్తున మీరు అందరు కూడా వచ్చి అందులో భాగస్వాములు అవ్వటం ఎందుకు నేను అది చాలా సంతోషకరమైన విషయం ఏంటంటే అది మన ఆరోగ్యానికి సంబంధించిన విషయం. యోగా అన్నది పెద్దలు అంటూ ఉంటారు ఆరోగ్యమే మహాభాగ్యం అనేసి. మనం అందరు కూడా ఆరోగ్యంగా ఉంటే ఏదైనా మనం సాధించవచ్చు, ఏదైనా మనం చేయవచ్చు. అటువంటి ఆరోగ్యాన్ని మనం కాపాడుకునేందుకు యోగా అన్నది మన జీవిత లక్ష్యంగా మన జీవితంలో మనం అందరు కూడా మనం అవలంబించుకోవాలి అనేసి కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ప్రజల్లో ఒక అవేర్నెస్ అనేది తీసుకురావాలి అనే ఆలోచనతో ప్రతి గ్రామ స్థాయిలో కూడా ఇది తీసుకురావటం జరుగుతుంది. ఎప్పుడో పురాతన కాలంలో మన ఋషులు, మన మునులు వారంతా కూడా ఆ గ్రంథాల్లో కూడా సంక్షిప్తంగా చేసి పెట్టారు. ఆ యోగా చేయటం వల్ల ఏ విధంగా చేయాలి, దానివల్ల మనకి ఏ విధంగా ప్రయోజనాలు దక్కుతుంటాయి అనేది కాలక్రమేణా మనం అంతా కూడా అవన్నీ కూడా మర్చిపోయినాం. కాబట్టి అవన్నీ కూడా మళ్ళీ మనకు ఒకసారి గుర్తు చేయించాలి అనే ఒక ఆలోచనతో ప్రభుత్వం ఈ కార్యక్రమం చేయటం జరుగుతుంది. ఎందుకంటే ప్రతిదానికి కూడా జబ్బు వచ్చిన తర్వాత డాక్టర్ దగ్గర పరిగెత్తడం కన్నా ముందు చర్యగా మనం మన జీవి మన మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకుంటే ఖచ్చితంగా మనకు ఆ వ్యాధితో బాధ అనేది ఉండదు అనేసి ఆ ఆలోచన. మరి ముఖ్యంగా ఈరోజు అందరు కూడా చెప్పినట్లు ఈ యొక్క సభ వికసిత సంకల్ప సభ అని మనము ఓబులవారిపల్లి మండలంలో కొర్లగుంట గ్రామంలో మనం నిర్వర్తించుకుంటున్నాం. దేనికి ఈ సభ అంటే ఆయన ఎవరు అనేది
ఆయన ఆయన ఉన్నంత దూరం ఈ రాజ్యం ఉండేది.
సంతోషం తల్లి, నువ్వు చల్లగా ఉండాలి. రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో వారు మొట్టమొదటిసారిగా ఈ దేశ ప్రధానిగా ఆయన బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పదకొండు సంవత్సరాలు అయింది. ఈ పదకొండు సంవత్సరాల్లో అప్పుడు దేశ పరిస్థితిగతులు ఏ విధంగా ఉండే, ఇప్పుడు దేశ స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయి, ఈ పదకొండు సంవత్సరాలు ఏవేవి చేసుకుంటే మనం ఈ స్థాయికి మనం చేరుకోగలం అన్నది ప్రజలకు అందరు కూడా మళ్ళీ ఒకసారి మీకు అందరు తెలుసు, మళ్ళీ ఒకసారి గుర్తు చేసి మీకు తెలియజేయాలనే ఒక సంకల్పంతో దేశవ్యాప్తంగా ఈ యొక్క కార్యక్రమం భారతీయ జనతా పార్టీ నిర్వహిస్తుంది. సంక్షిప్తంగా చెప్పాలి అంటే రెండు వేల పద్నాలుగులో ప్రపంచ స్థాయిలో మన భారతదేశం స్థాయి పదకొండవ స్థానంలో ఉన్నాం మనం ఆర్థిక పరంగా. ఆ తర్వాత దాదాపు పదకొండు సంవత్సరాలు వివిధ అభివృ అభివృద్ధి కార్యక్రమాలు కానివ్వండి, దేశంలోని మౌలిక వసతులు దానిపై చర్యలు కానివ్వండి, పేద ప్రజల యొక్క సంక్షేమం బట్టి వాళ్ళకి చేయూతని ఇస్తూ, వాళ్ళకు కొంత ప్రభుత్వం వంతు సహాయం అందిస్తూ, వాళ్ళని కాపాడుకుంటా, వాళ్ళని దారిద్ర్యం నుంచి పైకి లే లేపుతూ వారిని బాగుపరిచే విధం కార్యక్రమంలో ఇవన్నీ చేయటం వల్ల దేశం ముందుకు వెళ్ళి ఈరోజు ప్రపంచ స్థాయిలోనే దాదాపు ఒక ఐదు సంవత్సరాల క్రితం మనం చూసినాం, కరోనా అనే మహమ్మారి వచ్చి మనం అందరూ పనులు లేక ఇళ్లలోనే పరిమితమై మనం కూర్చున్నప్పుడు కూడా దేశ ఆర్థిక స్థితిగతుల్లో అంత పెద్ద ఒక పెను ప్రమాదం లాంటిది అది మనకు పొంచుకొచ్చినా కూడా ఈరోజు మనము ప్రపంచ స్థాయిలో నాలుగో స్థానాన్ని మనం చేదక్కించుకున్నాం. ఈ దేశం అంటే ఏంటిది? నాలుగో స్థానం ఎవరు వెళ్ళారు? నాలుగో స్థానం ఎవరు వెళ్ళారంటే మనం అందరూ కూడా మనం చేరుకోగలం. దేశం అంటే మనమే, మీరందరూ మేమందరూ కలిసి మనము ఆ దేశాన్ని మనం ముందుకు తీసుకువెళ్ళగలిగాం. మరి ఈ యొక్క దేశ ప్రగతిలో ముఖ్యంగా వారు సంక్షేమానికి పెద్దపీట వేయడం జరిగింది. మొన్ననే ఒక రిపోర్ట్ వచ్చింది, వార్తాపత్రికల్లో కూడా మీరు చూసి ఉంటారు. దేశంలో దారిద్ర్య రేఖ ఏదైతే ఉన్నదో దాని లోపల కింద ఎవరైతే జీవించే వాళ్ళు ఉన్నారో దాదాపు ఇరవై ఐదు కోట్ల మందిని దారిద్ర్య రేఖ నుంచి పైకి తీసుకోవటం జరిగింది. అంటే వాళ్ళకి వివిధ సంక్షేమ పథకాలు ఇచ్చి వాళ్ళని ఆదుకొని వాళ్ళ దినసరి ఏదైతే ఆదాయం ఉన్నదో అది ఏదైతే ఉన్నదో దాని వారు ఆ దారిద్ర్య రేఖ నుంచి పైకి వెళ్ళటం జరిగింది. ముఖ్యంగా మనము ఓ దేశం నడపాలి అంటే బహురకాల కార్యక్రమాలు ఉంటాయి. అంటే ఇండస్ట్రీలు, ఫ్యాక్టరీలు, వారు అన్నట్టు సరిహద్దుల్లో దేశ సంరక్షణ, దేశం లోపల కూడా అంతర్గత రక్షణ, ఆ తర్వాత బయట దేశాలతో మన సత్సంబంధాలు. ఎందుకంటే మన ప్రాంతంలో మనం చూస్తూ ఉంటాం, ఇక్కడ పర్టికులర్లీ మన అన్నమయ్య జిల్లా నుంచి చాలా మంది బయట దేశాల గల్ఫ్కి ఉద్యోగ రీత్యా మనం వెళ్తూ ఉంటాం. నాకు రూపేష్ రెడ్డి గారు ఒక నెల క్రితం నేను ఇదే మీ గ్రామానికి వస్తే, అన్న అంతా పెద్దవాళ్లే ఉంటారు ఇక్కడ మన గ్రామంలో, వయసులో ఉన్న పిల్లలందరూ కూడా కువైట్కి వెళ్ళిపోయినారు, అక్కడ అక్కడ వాళ్ళు ఉద్యోగాలు చేస్తున్నారు. పెద్దవాళ్ళు ఇంకా వాళ్ళ మన ఇల్లాలు వాళ్ళ వరకే ఇక్కడ ఉన్నారు, ఇక్కడ ఎవరు లేరు పనిచేసే పిల్లలు అంటుంటారు. మరి అటువంటి బయట దేశాల్లో మన పిల్లలు, మన బిడ్డలు, మన వాళ్ళందరూ కూడా పనిచేస్తుంటే దేశం కాని దేశంలో కూడా వాళ్ళని అడిగి మీరు తెలుసుకోవాలి, ఆ దేశంలో భారతదేశానికి ఏ విధంగా వాళ్ళు గౌరవిస్తున్నారని. అది ఒక రోజుతో వచ్చింది కాదు. అంటే మనకు దాదాపు డెబ్బై ఏడు సంవత్సరాలు దాటింది స్వాతంత్రం వచ్చి. మరి అన్ని రోజులు లేనిది ఇప్పుడు ఎందుకు గౌరవం మనకు పెరిగింది భారతదేశంలో? అది కేవలం మోదీ గారు వారి వల్ల ఏదైతే ఉన్నదో వారు చేసిన చొరవ, వారు ఆ బయట దేశాలతో వారు మెయింటైన్ చేసిన సంబంధాల వల్ల మన దేశం గౌరవం అన్నది ఎక్కడికో వెళ్ళింది.
ఆయన వల్ల
ఎంత స్థాయికి వెళ్ళిందంటే, మొన్న నేను ఒక పిల్లోడిని నేను చూసినాను, రండి సర్పంచ్ గారు, ఒక పిల్లోడిని అడిగిన ఎట్లున్నది మీకు కువైట్లో అనేసి నేను అడిగితే వాడు ఒక మాట అన్నాడు, అన్న అక్కడ ఒక మాటలో చెప్పాలి అంటే సాధారణంగా ఆ కువైట్ ఆ దేశాలంతా ముస్లిం దేశాలు ఉంటాయి. ఆ ముస్లిం దేశాల్లో మన ప్రాంతం నుంచి కొంతమంది వెళ్తుంటే ఆ మేము ముసల్మాన్ని, మేము ముస్లింలని, మేము ఇక్కడ ఏదో పక్క దేశాల పేర్లు చెప్తుండే. అటువంటిది గతంలో ఉండేది. ఇప్పుడు పాకిస్తాన్ ఇంకా బంగ్లాదేశ్ వాసులు కూడా మేము భారతదేశ పౌరులు అనేసి చెప్పుకుంటున్నారు. ఎందుకంటే భారతదేశం పేరు చెప్తే అంత గౌరవం మర్యాద ఆ దేశాలు ఇస్తా ఇవ్వటం జరుగుతుంది. మరి అటువంటి స్థాయికి మనము అందుకోగలిగినాం మనం. మరి అదే కాకుండా మనమంతా పల్లె వాసులము. దేశంలో దాదాపు అరవై శాతం ప్రజానికము మన మనలాంటి గ్రామాల్లోనే నివసిస్తున్నారు. దేశం ముందుకు వెళ్ళాలి అంటే ఎక్కడో హైదరాబాదు, బెంగళూరు, చెన్నై, బాంబే అటువంటి నగరాలే ముందుకు వెళ్ళటం కాదు, పల్లెల్లో ఉన్న పల్లెవాసులంతా కూడా దాదాపుగా సగం మంది ఎవరైతే పల్లెల్లో ఉన్నారో మీరందరూ కూడా ముందుకు వెళ్తేనే దేశం ముందుకు వెళ్తుంది అనే ఒక ఆలోచనతో పెద్ద ఎత్తున కనీవిని ఎరగని రీతిలో సంక్షేమ పథకాలు మోదీ గారు ఇవ్వటం జరుగుతుంది. ఇప్పుడే మిత్రులు అన్నారు, కరోనా కష్టకాలంలో ప్రతి పేదవాడు ఆకలితో అలమటించకూడదనే ఒక గొప్ప సహృదయంతో, గొప్ప మనసుతో మీకు అందరు కూడా ప్రతి నెల తలసరి ఐదు కిలోలు బియ్యం ఏదైతే ఉన్నదో పూర్తి ఉచితంగా ఆ మహానుభావుడు అందిస్తున్నారు. దాదాపు ఐదు సంవత్సరాల నుంచి ఇది నిరంతరంగా జరుగుతుంది.
ఏడు సంవత్సరాలు.
అంతకుముందు వాళ్ళు రూపాయి తీసుకునేవాళ్ళు, మనకి తర్వాత వచ్చేది అసలు ఏం లేకుండా పూర్తిగా ఉచితంగా ఇస్తున్నారు వాళ్ళు. అదే కాకుండా గ్రామాల్లో ఒక్కొక్కసారి ప్రకృతి వైపరీత్యాలతో మనకు వ్యవసాయ పనులు ఉండకపోవటం వల్ల ఇబ్బందులు వస్తున్నాయనేసి పనికి ఆహార పథకం కింద, ఈ ఉపాధి హామీ పథకం కింద వారు మనకు వంద రోజుల వరకు మీకు కూలీలు కూడా ఇవ్వటం జరుగుతుంది. మీరందరూ దాన్ని వెళ్తున్నారమ్మా?
పోతున్నాం సార్.
అంటే మీరు సరిగ్గా మీరు కానీ ఆ ఎనిమిది గంటలు పనికి చేస్తే మీకు రెండు వందల నలభై రెండు వందల యాభై రూపాయల వరకు మీకు వస్తుంది. వంద రోజులు అంటే ప్రతి సంవత్సరం కేంద్ర ప్రభుత్వం మీకు పాతిక వేల రూపాయలు మీకు ఉపాధి హామీ కింద మీకు అందిస్తడం జరుగుతుంది. మీరు అది గుర్తుపెట్టుకోవాలి. మరి ఇంతకుముందు మీరు చూడండి, గ్రామాల్లో పూరి గుడిసెలు ఉండేది. వర్షం పడినప్పుడు కారిపోయేది నీళ్ళంతా కూడా. అప్పుడు పేదవాడు అనేవాడు ఏంటిది మనకు ఒక పక్కా గృహం అన్నది మన జీవితంలో కలగానే మిగిలిపోతుందా అని ఒక ఆలోచనతో ఉన్నప్పుడు భారతదేశం వ్యాప్తంగా ప్రతి పేదవాడి కల సాకారం చేయాలి అనే ఒక గొప్ప మనసుతో మనకు స్థలం గాని ఉంటే ఆ స్థలంలో ఇల్లు కట్టించే కార్యక్రమం ఆయన మోదీ గారు చేపట్టడం జరిగింది. ప్రతి పేదవాడికి ఇల్లు అన్నది రావాలి అనే ఒక ఆలోచనతో మీకు అందరు కూడా ఇల్లు మంజూరు చేయడం జరిగింది. మీ గ్రామంలో ఇంకా ఎవరికైనా ఇల్లు అవసరం ఉంటే, మీకు స్థలం కానీ ఉంటే, మీకు ఇల్లు లేకపోతే ఖచ్చితంగా మీరు మా దృష్టికి తీసుకువెళ్తే తీసుకొస్తే మీకు ఆ ఇల్లు శాంక్షన్ చేసే బాధ్యత కూడా మేము తీసుకుని మీకు అందిస్తాము. ఇప్పుడే వారు అన్నారు, మోదీ గారి గొప్పతనం ఏంటంటే సాధారణంగా రాజకీయాల్లో నాకు ఓటేశారా ఓటేయలేదా, నువ్వు ఏ కులము, నువ్వు ఏ మతము, నువ్వు ఏ ప్రాంతం అని చూస్తారు. కానీ ఆ మహానుభావుడు మాత్రము ఇవన్నీ పక్కన పెట్టి వీళ్ళందరూ కూడా మా దేశ ప్రజలు, వీళ్ళందరూ మా బంధువులు అనేసి ఒక పెద్ద మనసుతో వీటికి అన్నిటికీ అతీతంగా అర్హుడనే వాడు ప్రతి ఒక్కరికి ఉంటే వాళ్ళకందరూ కూడా అందించాలి అని చెప్పడం జరిగింది. మరి మహిళలు మీరందరూ ఎంతో మంది ఉన్నారు, మీరందరూ కూడా డ్వాక్రా గ్రూప్ లో ఉన్నారని నేను భావిస్తున్నా. గతంలో మీరు డ్వాక్రా గ్రూప్ లో ఉన్నప్పుడు మీకు తలసరి మీకు ఆ గ్రూప్ సభ్యులు ఒక్కొక్క సభ్యురాలకి ఇరవై వేల రూపాయల వరకు మీకు లోన్ అందేది. అంటే గ్రూప్ కి పది మందికి రెండు లక్షల రూపాయలు వచ్చాయి. మహిళలు సమర్థవంతులు, ఇంటిని బాగా నడిపించగలరు. అటువంటి మహిళ చేతిలో మనం ఇంకా కొద్దిగా డబ్బు కానీ పెడితే వారు ఆ కుటుంబానికి మేలు చేస్తారని ఒక ఆలోచనతో ఆ ఇరవై వేలని తీసుకువెళ్ళి రెండు లక్షల రూపాయలకి పెంచడం జరిగింది. ఇప్పుడు ఒక్కొక్క గ్రూప్కి రెండు లక్షలు చొప్పున పది మందికి ఇరవై లక్షల రూపాయల వరకు మీకు అర్హత అనేది వచ్చింది.
ఇరవై లక్షలు.
మీరు అంతవరకు ఏదైతే ఉన్నదో పావుల వడ్డీతో ఏదైతే ఉన్నదో రుణాలు తీసుకొని మీరు ఏదైనా మీరు మీ జీవితాలు బాగోతు బాగు బాగోతానికి వాడుకోవచ్చు. అదే కాకుండా మహిళలందరూ కూడా లక్షాధికారులు కావాలనేసి లఖ్పతి దీది అనే ఒక కార్యక్రమం చేపడుతూ వారు మీకు ఒక ఒక పథకం ఉన్నది. మీరు మీ గ్రూప్ లీడర్లు అడగండి, మీ గ్రూప్ లోన్స్ కాకుండా ఈ లఖ్పతి దీది అనే స్కీమ్ కింద మీకు మీకు కానీ ఒక ఆటో పెట్టుకుంటారనేసి లేదైనా ఒక బంక్ పెట్టుకోవాలన్నా కూడా దానికి యాభై లక్షల రూపాయల దాకా కూడా మీకు సపరేట్ గా అదనంగా లోన్ కావాలంటే కూడా మన ఆ స్కీమ్ కింద మీకు అందించడం జరుగుతుంది.
హలో,
పక్కనే ఉన్న రాజంపేటలో నేను ఒక గ్రూప్ లో ఒక మహిళను నేను కలిశాను.
పిలుస్తావా?
నేను ఒకసారి వారిని కలిసినప్పుడు వారు ఏం చెప్పారంటే, ఒక పదిహేను లక్షల రూపాయలు చొప్పున కోయంబత్తూరు నుంచి ఒక రొట్టెలు తయారీ చేసే ఒక యంత్రాన్ని, మిషన్ని, పరికరాన్ని వారు తీసుకొచ్చి ఈ లఖ్పతి దీది అనే స్కీమ్ ద్వారా వారు లోన్ తెచ్చి ఈరోజు అక్కడే రాజంపేటలో ఆటోమేటిక్ మిషన్ లో పిండేస్తే రొట్టెలు తయారు చేస్తూ వారు ఆ రాజంపేటకు అన్నిటి కూడా దాదాపు ఒక మూడు వందల ప్యాకెట్లు రొట్టెలు ఏదైతున్నదో రోజువారీగా ఆమె వ్యాపారం చేస్తూ ఆమె కాళ్లపై ఆమె నిలబడాలి అనే ఒక ఆలోచనతో దానికి చేయూతన మన మోదీ గారు అందించడం జరిగింది.
ఆడ పెట్టించుకొని ఫ్యాన్ నుంచి వస్తారు. ముందు పక్క తింటారు. ఆడేమన్నా హలో, ఆ పిల్లవాడు పని సపరేట్ ఐటమ్స్ కాకుండా
మరి అదే కాదు, మనకందరు తెలుసు, గతంలో కూడా మనము ఉదయాన్నే మనము ఆ పొలాల్లో అంతా కూడా మన కాలకృత్యాలంతా చేసుకోవడానికి ఏ విధంగా మనం ఇబ్బంది పడేవాళ్ళు, మహిళలు ప్రత్యేకించి అనేక సమస్యలు వాళ్లకు వచ్చేది.
ఐదు నిమిషాలు మళ్ళీ ఐదు నిమిషాలు నిమిషాలు
అటువంటి వారికి అందరు కూడా, మహిళలకు అందరు కూడా మీ స్వాభిమానాన్ని గుర్తుపెట్టుకొని వారు ప్రతి ఇంటింటా కూడా ఒక మరుగుదొడ్డు కట్టించాలి అనే ఆలోచనతో ఎవరు కూడా బహిరంగంగా కూడా బయట ప్రదేశాల్లో వెళ్ళకూడదు అనేసి వారు ఇంటింటికి కూడా ఒక మన మరుగుదొడ్లు అనేది కట్టించడం జరుగుతుంది.
ఇక్కడ పెద్దది
మరి అదే కాకుండా ఈరోజు మనం ఆ సచివాలయం చూస్తున్నాం, అది కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. ఆ వాటర్ ట్యాంక్ మీ గ్రామానికి ఇచ్చారు, అది కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. మీ గ్రామానికి వచ్చే ఈ సీసీ రోడ్ ఏదైతే ఉన్నదో అది కూడా కేంద్ర ప్రభుత్వం కూడా మీ గ్రామాల్లో మౌలిక వసతులు అంతా కూడా బాగుండాలి అనేసి. ఎందుకంటే మనం ఏదైనా ఒక పని చేయాలి అని అంటే, ఆ పని చేయాలి అని అంటే ఇక్కడి నుంచి మనం ఎక్కడైనా మనం పోయి పని చేసుకోవాలి అని వెళ్ళాలి అంటే ఓ రోడ్డు సౌకర్యం అనేది చాలా అవసరం. ఆ రోడ్డు మీద మనం ఆటో వెళ్ళాలి అని అంటే ఆ రోడ్డు సరి సరిగా ఉండాలి, మరి ఆ కనెక్టివిటీ ఉండాలి. మరి పెద్ద పెద్ద పట్టణాలు వెళ్ళాలి అంటే ఇక్కడి నుంచి మనకు రవాణా సౌకర్యాలు కానీ, ట్రైన్ సౌకర్యాలు కానీ అవన్నీ కూడా మనకు ఉండాలి. మన బిడ్డలు వాళ్ళు వెళ్తూ ఉంటారు, ఉద్యోగరీత్యా పక్క పక్క రాష్ట్రంలో ఎక్కడైనా కూడా. అటువంటి వారు ఒక సామాన్యుడు కూడా అతను ఫ్లైట్ కూడా ఎక్కే అవకాశాలు వాళ్ళకు ఉండాలి అనేసి ఒక పథకం కింద వారికి రెండు వేల రూపాయలు చొప్పునే వాళ్ళు ఫ్లైట్ ఎక్కి వాళ్ళు వెళ్ళొచ్చు అనే ఒక స్కీమ్ కింద కడప నుంచి మీరు అటు విజయవాడ కానీ హైదరాబాద్ వెళ్ళాలంటే రెండు వేల్లో మీరు వెళ్ళొచ్చు. ఇక్కడే కానీ మన ఓబులవారిపల్లి నుంచి మనము బస్ ఎక్కి ఏసీ బస్సులో వెళ్తే హైదరాబాద్కి నాకు తెలిసి దాదాపు పదహారు వందల రూపాయలు రెండు వేల రూపాయలు కూడా తీసుకుంటారు. అటువంటి ధరలోనే మనము ఫ్లైట్ సౌకర్యం హైదరాబాద్ కూడా మనం ఆయన కల్పించడం జరిగింది. మరి ఇదే కాకుండా మరి ఎన్నో విషయాల్లో ప్రత్యేకించి రైతులు ఉద్దేశించి రైతులకు పెట్టుబడి సాయం చేస్తూ ఈరోజు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే ఒక పథకం ద్వారా ప్రతి రైతుకి ప్రతి సంవత్సరం ఆరు వేల రూపాయలు పెట్టుబడి సాయం కూడా మన గౌరవ ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోదీ గారు అందించడం జరుగుతుంది. మరి ఇవి కాకుండా మీ ఆరోగ్యం కూడా బాగుండాలి అనే ఒక ఆలోచనతో ఆయుష్మాన్ భారత్ పథకం కింద ఐదు లక్షల రూపాయలు ఆరోగ్య బీమా అన్నది కూడా ప్రధానమంత్రి వర్యులు వారు అందిస్తున్నారు. మరి మీరందరూ కూడా కూలీ పనికి మీరు పొలాల్లో మీరు వ్యవసాయం కూలీలుగా మీరు వెళ్తుంటే మీకు అందరికీ కూడా నేను మీకు చేసే విజ్ఞప్తి ఏంటంటే, మీకు ఈ శ్రమ్ కార్డ్ అనేది పూర్తిగా ఉచితంగా ఒక రూపాయి లేకుండా ప్రభుత్వం దాంట్లో మీరు రిజిస్టర్ చేస్తే మీకు ఒక ఈ శ్రమ్ కార్డ్ అనేది కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. ఆ ఈ శ్రమ్ కార్డ్ ద్వారా మీకు రెండు లక్షల రూపాయల వరకు ప్రమాదవశాత్తు ఏమైనా జరిగినా కూడా మీకు బీమా సౌకర్యం, అరవై ఏళ్ళు దాటిన తర్వాత మూడు వేల రూపాయల వరకు మీకు పెన్షన్ కూడా మీకు అందించడం జరుగుతుంది. మరి ఎటువంటి విపత్తరమైన విపత్తు కానీ వచ్చిందనుకోండి, మీ ఈ శ్రమ్ కార్డు కింద మీరు కానీ రిజిస్టర్ ఉంటే, గతంలో కరోనా వచ్చినప్పుడు కేంద్ర ప్రభుత్వం ఈ శ్రమ్ కార్డు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా కార్మికులుగా, అసంఘటిత కార్మికులుగా గుర్తించి వాళ్ళ ఖాతాల్లో కూడా డబ్బులు కూడా జమ చేయడం జరిగింది. మరి అదే కాకుండా ఈరోజు మీరందరూ చూస్తున్నారు, ప్రతి మహిళ కూడా గతంలో గవర్నమెంట్ ఎన్ని స్కీములు ఇచ్చినా కూడా చేతిలో డబ్బులు తెచ్చిచ్చేవాళ్ళు. ఆ చేతిలో డబ్బులు తెచ్చిచ్చేటప్పుడు మధ్యవర్తి ఎవరైతే ఉన్నారో అతను రకరకాల సమస్యలు వచ్చి వాళ్ళు కొంతమంది కొంతమంది డబ్బులు కూడా తినేసే వాళ్ళు ఉన్నారు. అటువంటిది ప్రతి మనిషి కూడా జవాబుదారీతనము ఉండాలి అనే ఒక ఆలోచనతో ప్రతి మనిషి కూడా జన్ధన్ అకౌంట్లు అనేసి జీరో బ్యాలెన్స్ అకౌంట్లు కూడా మీకు ఓపెన్ చేయించి మీ ఖాతాల్లో మీ డబ్బులే మీ మీ డైరెక్ట్ గా పడాలి, ఇంకెవరికి వెళ్ళకూడదు అనే ఒక ఆలోచనతో వాళ్ళకందరికీ కూడా ఒక బ్యాంక్ ఖాతా అనేది కూడా మీకు అందించడం జరుగుతుంది. మరి ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో మరి ఈ ప్రభుత్వము గౌరవ ప్రధానమంత్రి వాళ్ళు నరేంద్ర మోదీ గారు మీకు అందరికీ ఇచ్చడం ఇవ్వడం ద్వారా ఈ యొక్క మన పేదరికాన్ని నిర్మూలించడం కానివ్వండి, మరి మన ప్రాంతాల్లో ఏ విధంగా మనము కొద్దిగా మనం మనం అభివృద్ధి కావడం ద్వారా మన బిడ్డలు కూడా అభివృద్ధి చెందాలి అనే ఒక ఆలోచనతో వారు అందించడం జరుగుతుంది. మరి అది కాకుండా గతంలో ఒక నెల రోజుల క్రితం మా రూపేష్ రెడ్డి గారు, అన్న మా దగ్గర ఒక ఇద్దరు కుటుంబాలు ఉన్నారు, ఒక ఆయన అయితే వారికి హార్ట్ ఆపరేషన్ చేసుకున్నారు, చాలా పేదవాళ్ళు, వాళ్ళకు మనం ఏదైనా కొద్దిగా సహాయం చేయాలి అంటే మీ గ్రామానికే ఇద్దరికి, ఒక పాప అయితే చరిష్మా అనేసి ఒక పాప నాకు గుర్తు, ఆవిడ యాక్సిడెంట్ అయ్యి మన ఓబులవారి మన మంగంపేట స్కూల్ నుంచి వస్తుంటే మన స్కూటర్ మీద నుంచి కింద పడి యాక్సిడెంట్ అయితే అప్పుడు ఆమె అమరా హాస్పిటల్ పోయి ఏదో ఆపరేషన్ చేసుకుంటే ఆ పాపకి ఇంకొక ఆయన పెద్ద ఆయన కూడా ఇద్దరికి కూడా లక్ష ముప్పై వేలు చొప్పున ఇద్దరికి ఒక్కొక్కరికి సీఎం సహాయ నిధి నుంచి కూడా వారు మా దృష్టికి తీసుకుని వస్తే మేము చొరవ తీసుకొని వాళ్ళు మంజూరు చేసి వాళ్ళకి అందించడం జరుగుతుంది. మరి ఇదే కాకుండా మున్ముందు కూడా మీ గ్రామ అభివృద్ధి కానీ, మీ ప్రాంత అభివృద్ధి కానీ, మీ అభివృద్ధిలో మీకు ఏ విధంగా అయినా కూడా మీకు రావాల్సిన కార్యక్రమ మన పథకాలన్నీ కూడా వచ్చే విధంగా మేము హామీ ఇస్తున్నాం, మేము బాధ్యత తీసుకుంటాం. మీరు ఏ విషయాలు ఉన్నా కూడా మీ సమస్యలు అయినా కూడా మాకి కానీ మా మండల అధ్యక్షులు మీ యొక్క ప్రాంతవాసి రూపేష్ రెడ్డికి ద్వారా కానీ మీరు తీసుకొస్తే ఖచ్చితంగా మేమందరూ కూడా మా సహాయశక్తులంతా కూడా కష్టపడి మీరు బాగుండాలి. మీరు బాగుంటే ఖచ్చితంగా పెద్ద ఆయన్ని మీరు ఆశీర్వదిస్తారు. ఆయన ఈ దేశ ప్రధానిగా, ఆమె మహిళ, ఆయన ఈ దేశానికి ప్రధానమంత్రిగా ఉన్నంత వరకు ఈ దేశానికి పెను ప్రమాదం లేదు సార్ అని.